హాయ్ అండి, ఈరోజు మీకు ఒక మంచి స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, ఒక గురువు గారి దగ్గర ఇద్దరు శిష్యులు శిష్యరికం చేస్తున్నారంట. అయితే వారు ఒకరోజు గురువుగారిని అడిగారంట, గురువుగారు మేము చనిపోతే వెంటనే స్వర్గానికి వెళ్ళాలంటే మేమేం చేయాలి అన్నారంట. అప్పుడు గురువుగారు అన్నారంట, మీరు చాలా ఎంతో పుణ్యం చేసుకుంటేనే స్వర్గానికి వెళ్ళగలరు నాయన అని చెప్పాడంట. అప్పుడు ఒక మొదటి శిష్యుడికి లక్షల చాలా ఆస్తి ఉందంట, కోట్ల ఆస్తి ఉందంట. రెండో శిష్యుడికి అసలు ఆస్తే లేదంట, చాలా పేదవాడంట. అయితే ఇంకా వాళ్ళు శిష్యరికం పూర్తి అయిపోయింది, ఇళ్ళకి వెళ్ళిపోయారు. అయితే గురువుగారు నాకు ఎంతో పుణ్యం చేసుకుంటే మనం చనిపోగానే స్వర్గానికి వెళ్తాము అని చెప్పాడు, కాబట్టి నేను ఇక్కడి నుంచి పుణ్యకార్యాలు మొదలు పెట్టాలని. మొదట ఆయన చాలా డబ్బు గలవాడు, ఎక్కడ పడితే గుళ్ళు కట్టియటం, గర్వం ఎక్కువ అనమాట. మొదట అతనికి నాకు చాలా డబ్బు ఉంది అని గర్వం అనమాట. ఇక ఎక్కడైనా గుళ్ళు కట్టియటం, యాత్రలకి ఎన్ని యాత్రలు ఉంటే అన్ని యాత్రలు, హోమాలు, యజ్ఞాలు మొత్తం చేపిస్తున్నాడంట. నేను చాలా పుణ్యాత్ముడు అవ్వాలి, నేను చనిపోగానే స్వర్గానికి వెళ్ళాలి అని ఉద్దేశంతో ఎన్నో గుడులు అన్నీ కట్టిస్తున్నాడు. కానీ ఆ గర్వాన్ని మటుకి వదలలేదనమాట. అతను యాత్రలకు వెళ్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. రెండో అతను చాలా పేదవాడు. అతను ఏం చేస్తున్నాడంటే, తనకి తల్లిదండ్రి వృద్ధులైన తల్లిదండ్రి ఉంటారు. ఇక నేను ఎక్కడికి యాత్రలకు వెళ్ళలేను, నా దగ్గర అంత డబ్బు లేదు అనుకొని ఆ తల్లిదండ్రి సేవ చేసుకుంటున్నాడు అతను. రెండో అతను చేసుకుంటూ వాళ్ళ పాద పూజ చేసుకుంటూ వాళ్ళకి సేవలు చేసుకుంటూ అలా వాళ్ళ సేవలోనే ఉండిపోయాడు అనమాట. కొన్నాళ్ళ తర్వాత ఇద్దరు శిష్యులు కొన్నేళ్ళ చనిపోతారు. కొన్నాళ్ళ తర్వాత చనిపోయిన తర్వాత మొదటి అతను నరకానికి వెళ్తాడు, రెండో అతను తల్లిదండ్రి పూజ చేసుకున్న అతను స్వర్గానికి వెళ్తాడనమాట. అప్పుడు నరకానికి వెళ్ళిన మొదటి శిష్యుడు అంటాడు, స్వామి నేను ఎన్నో గుళ్ళు కట్టించాను, యాత్రలు తిరిగాను, చాలా యజ్ఞాలు, హోమాలు, దాన ధర్మాలు ఎన్నో చేశాను, అయినా నేను నరకానికి ఎందుకు వచ్చాను? అతను ఏమీ చేయలేదు, అతను ఎందుకు స్వర్గానికి వచ్చాడు అని దేవుడిని అడుగుతాడు. అప్పుడు దేవుడు అంటాడు, నీకు కోట్ల ఆస్తుందని గర్వపడ్డావు, చాలా గర్వపడ్డా, ఆ గర్వాన్ని వదలకుండా నా డబ్బుని విసిరేసి నువ్వు అన్నీ చేశావు, కానీ నువ్వు ఆ గర్వాన్ని వదలలేదు, నీలో మంచితనము లేదు, నువ్వన్నీ నాకు డబ్బు ఉంది నేను ఏదైనా చేయగలను అన్న ఉద్దేశంతో గుళ్ళు కట్టించావు, యజ్ఞాలు అన్నీ చేపించావు, అన్నీ దగ్గరుండి అన్నీ చేపించావు, కానీ నీ గర్వం అవన్నీ, నీకు మంచితనం అవన్నీ లేవు. అతను తల్లిదండ్రి సేవ చేసుకున్నాడు.
తల్లి తండ్రి సేవ తర్వాతే ఏదైనా. తల్లి వాళ్ళు ముసలి వాళ్ళైన తల్లిదండ్రికి చేసిన సేవే అతనికి చాలా పుణ్యఫలం. నువ్వు చేసిన అన్నిటికంటే అతనికి ఆయన చేసుకున్న తల్లిదండ్రికి ముసలి వాళ్ళకి చేసుకున్న సేవే అతన్ని అలా స్వర్గానికి వెళ్ళటానికి అయ్యింది. ఆయన చేసుకున్న పుణ్యం వాళ్ళ తల్లిదండ్రి సేవ చేసుకోవటమే. ఎవరైనా నువ్వు ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని యాత్రలు తిరిగినా, ఎన్ని హోమాలు యజ్ఞాలు చేసినా కూడా తల్లిదండ్రులకి సేవ చేసుకుంటే అంతకు మించిన పుణ్యం ఇంకొకటి ఉండదు. వాళ్ళని బాగా చూసుకుంటూ వాళ్ళకి సేవలు చేసుకుంటూ ఉంటే నువ్వు ఇవేమీ చేయకపోయినా పర్లేదు అని దేవుడు అన్నాడంట. అప్పుడు అయ్యో నేను ఎంత తప్పు చేశాను అని బాధపడ్డాడంట. అలాగే డబ్బుంది అని గర్వంతో నేను ఏదైనా చేయొచ్చు, నేను ఎన్నైనా చేయొచ్చు అనుకుంటే పొరపాటే. నువ్వు మంచి మనసుతో నీ ఇంట్లో వాళ్ళని నువ్వు చక్కగా చూసుకో, భార్య బిడ్డల్ని తల్లిదండ్రిని సేవ చేసుకో, మంచిగా చూసుకుంటే అదే నువ్వు ఎన్ని దేవుళ్ళ దగ్గర తిరిగినా దొరకని పుణ్యం నీ తల్లిదండ్రుల సేవలో దొరికిద్దని ఈరోజు కథ నీతి.